శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం సెప్టెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. కుంభరాశి అనగానే జన్మ తేదీ వివరాలు ఎవరికైతే తెలుసో వారు ఎవరైతే ఉంటారో వారు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా మనం కుంభరాశి వారి కింద పరిగణిస్తాం. ఎవరికైతే పుట్టిన తేదీ వివరాలు తెలియవో వారు చేయవలసిన పని ఏమిటంటే వారి పేరులోని మొదటి అక్షరాన్ని పరిశీలించండి. మొదటి అక్షరం కనుక గు, గే, గో, సా, సి, సు, సే, సో, దా అనేటువంటి అక్షరాలతో మీ పేరులో మొదటి అక్షరం మొదలయ్యేటట్లయితే మీరందరూ కూడా కుంభరాశి వారి కింద పరిగణించబడతారు. అంటే ఉదాహరణ చెప్పాలంటే గురవయ్య, గోస్వామి, సాంబశివరావు, సీత, సుబ్రహ్మణ్యం, దామోదరం ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళు, సోమేష్ అందరూ కూడా కుంభరాశి వారి కింద పరిగణించబడతారు. ఈ మాసం గ్రహ గతుల్ని కనుక పరిశీలించినట్లయితే దాదాపు చాలా వరకు గ్రహాలన్నీ కూడా మంచి శుభస్థానాల్లో ఉండటం అనేటువంటిది జరుగుతోంది. తద్వారా కుంభరాశి వారికి ఈ మాసం కూడా మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. అయితే ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏ రంగం వారికి అత్యధిక శుభ ఫలితాలు ఉంటాయి, ఏ రంగం వారు ఇబ్బంది పడతారు అనేటువంటి అంశాన్ని మనం కాస్త లోతుగా పరిశీలిస్తే, మొట్టమొదటగా ఈ కుంభరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్యాయోగం అద్భుతంగా ఉంది. మీరు కోరుకున్నటువంటి సీట్లు, మీరు కోరుకున్నటువంటి కాలేజీలు, మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో మీకు స్థానం దక్కటం, చదివేటువంటి చదువులో మంచి మంచి ఉత్తీర్ణత స్థాయి పెరగటం, మీ గ్రేడ్ పెరగటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక నిరుద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా లభిస్తున్నాయి. ఈ మాసం ఉద్యోగ యోగ్యత బాగుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే మీకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలు చివరి రూపాయితో సహా ఈ మాసం వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అన్నీ కూడా బలంగా వచ్చే పరిస్థితి గోచరిస్తోంది. మీరు కోరుకున్న ప్రదేశాలకి ట్రాన్స్ఫర్ అయ్యే యోగ్యత కూడా బలంగా ఉంది. ఇక ప్రైవేట్ రంగంలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి వారి కంపెనీలో వారి యాజమాన్యం నుంచి చక్కటి గుర్తింపు, చక్కటి బహుమతులు లభించటం, ఆర్థికపరమైన అంశాల్లో పూర్తి స్థాయిలో సపోర్ట్ లభించటం, ఇంక్రిమెంట్స్ లభించటం అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి కుంభరాశి వారికి మాత్రం కొంత ఒడిదుడుకులు గోచరిస్తున్నాయి. అంటే doctors, engineers, lawyers, commission business చేసేటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా కొంతమేర ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ఒడిదుడుకులకు గురయ్యే పరిస్థితి గోచరిస్తోంది. గృహ నిర్మాణ నిమిత్తం కానీ, అలాగే కుటుంబ అవసరాల నిమిత్తం కానీ బ్యాంకుల ద్వారా లోన్లకు అప్లై చేయటం, ఆ లోన్లు శాంక్షన్ చేయించుకోవటం, ఇటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇది స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళ విషయంలో అప్లై అవుతుంది. ఇక ఎవరైతే కుంభరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఉంటారో వీరికి ఈ మాసం అద్భుతంగా ఉంది. తిరుగులేని విజయాలు నమోదు చేసుకుంటారు. పార్టీలో ప్రజల్లో మంచి గుర్తింపు పొందుతారు. చక్కటి పదవి లభిస్తుంది. అలాగే సినిమా రంగం, టీవీ రంగం, మీడియా రంగంలో ఉండేటువంటి వారికి, నటులకి, కళాకారులకి, దర్శకులకి, గాయకులకి, నా ఇక ప్రొడ్యూసర్స్కి అందరికీ కూడా చాలా బాగుంది. మీ ప్రాజెక్ట్స్ మంచి సక్సెస్ఫుల్గా పూర్తవుతాయి. మంచి పేరు, డబ్బు లభిస్తాయి. తదుపరి ప్రాజెక్ట్స్లో కూడా మీరు మరింత ఉత్సాహవంతంగా మంచి క్రియేటివ్ వర్క్ చేసి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవటం కూడా జరుగుతుంది. దీంట్లో భాగంగా మీడియా రంగంలో ఉండేటువంటి వారు, సినిమా రంగంలో ఉండేటువంటి కుంభరాశి వాళ్ళు ఎప్పుడూ కొత్తదనం కోసం పాకులాడుతూ ఉంటారు. అంటే ఎంత బాగా చేసినా ఇంకేదో కొత్తగా చేయాలి, ప్రజలకు తెలియంది ఇంకేదో కొత్తదనాన్ని అందించాలి అనేటువంటి నిరంతర ఉత్సాహంతో పనిచేయటం అనేటువంటిది జరుగుతుంది. ఈ మాసం సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, విదేశాల్లో నివసించేటువంటి కుంభరాశి వాళ్ళకి అద్భుతంగా ఉంది. పేరు, డబ్బు పుష్కలంగా లభించే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక మరి ముఖ్యంగా ఎవరైతే హోటల్స్, రెస్టారెంట్స్ నడుపుతూ ఉంటారో వారికి వారి వ్యాపారం ఏదైతే ఉంటుందో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటాయి. బిల్డర్స్, కాంట్రాక్టర్స్, అలాగే బడా బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎదురులేని కాలం అని చెప్పవచ్చు. ఇన్ని రకాల శుభ ఫలితాలు ఈ మాసం కుంభరాశి వారికి లభిస్తున్నాయి. కుంభరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే మరి ముఖ్యంగా కుటుంబంలో, సమాజంలో చక్కటి గుర్తింపు, ఆనందం లభిస్తుంది. సంతానపరమైన అంశాల్లో మంచి శుభవార్తలు వినటం జరుగుతుంది. జీవిత భాగస్వామి యొక్క పురోభివృద్ధికి ఎంతో సంతో పురోభివృద్ధికి మీ అంతటా మీరు తోడ్పడటం, వారి అభివృద్ధి చూసి సంతోషపడటం, ఇవన్నీ కూడా ఈ మాసం జరుగుతాయి. ఇన్ని రకాల మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. కారణం ఏమిటంటే ఈ మాసం గురు, శని, రవి, బుధ గ్రహాలు తమ తమ స్వక్షేత్రాల్లో బలంగా ఉండడం వల్ల మంచి శుభ ఫలితాలు జరుగుతున్నాయి. తృతీయ స్థానంలో ఉన్న రాహుగ్రహ ప్రభావం రీత్యా రావనుకున్నటువంటి డబ్బు చేతికందటం, అది కూడా సకాలంలో చేతికందటం, అనూహ్యంగా అసంకల్పితంగా ఆర్థికపరమైన అంశాల్లో అభివృద్ధి చెందటం, ఇవన్నీ కూడా మంచి శుభ ఫలితాలుగా ఈ మాసం కుంభరాశి వారికి చెప్పవచ్చు. ఇన్ని రకాల మంచి ఫలితాలు ఉంటున్నాయి. ఎవరైతే తేనె, నూనె, పత్తి, ఇనుము, జౌళు, ప్లాస్టిక్స్, ఐరన్ ఇటువంటి వ్యాపారాలు చేస్తుంటారో, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ నడుపుతుంటారో వారికి మాత్రం ఈ మాసం కత్తి మీద సాములా ఉంటుంది. వారి వారి ప్రొఫెషన్స్, వృత్తులు, వ్యాపారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా నడపవలసిన పరిస్థితి ఉంటుంది. అప్పులు తీసుకుని వచ్చి భారీ స్థాయిలో పెట్టుబడులు పెట్టి ఇండస్ట్రీస్ని స్థాపించడం, మీరు చేసేటువంటి వ్యాపారాల్లో అనవసరంగా డబ్బుని డంప్ చేయడం అనేటువంటి కార్యక్రమాలు పెట్టుకోవద్దు. ద్వితీయ స్థానంలో ఉన్న గురుగ్రహ పరిస్థితి రీత్యా ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వారికైనా సరే ఆర్థికంగా చాలా బాగుంటుంది. వచ్చిన డబ్బుని వృధా చేసుకోకుండా ఉండటం అనేది మాత్రమే ఈ మాసం కుంభరాశి వారికి చెప్పదగిన ప్రత్యేకమైనటువంటి సూచన. సహజ సిద్ధంగానే బయట కలిధర్మం రీత్యా, కలియుగంలో జరుగుతున్నటువంటి అరాచకాల రీత్యా న్యాయ వ్యవస్థ మీద, చట్ట వ్యవస్థ మీద దాదాపుగా నమ్మకం కోల్పోయినటువంటి కుంభరాశి వారికి ఆత్మవిశ్వాసం సన్నగిల్లేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఏలినాటి శని ప్రభావరీత్యా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కనుక కాలానుగుణంగా మారేదే ధర్మం గనక కాలానుగుణంగా ఇబ్బందులు కలిగినప్పుడు కాస్త సంయమనంతో, ఓర్పుతో గనక ఉండేటట్లయితే ఈ మాసం వచ్చేటువంటి ఆటంకాలు, చేసేటువంటి పనుల్లో ఇబ్బందులు, ఒకటికి పదిసార్లు తిరగటం, త్రిప్పట శ్రమ, అనవసర ప్రయాణాలు, ఇవన్నీ ఏవైతే మీకు ఈ మాసంలో చెడ్డ ఫలితాలు శనీశ్వరుడు ఇస్తున్నాడో వాటి నుంచి తెలివిగా బయటపడటం అనేటువంటిది కుంభరాశి వారికి ముఖ్యంగా చెప్పదగిన సూచన. మరి ముఖ్యంగా కుంభరాశి వారు పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటే చక్కటి శక్తి సామర్థ్యాలను ప్రదర్శిస్తారు. పరిస్థితులు వ్యతిరేకమైనప్పుడు నిరాశతో, నిస్పృహతో కుంగిపోవటం అనేటువంటిది జరుగుతుంది. అట్లాగే ప్రస్తుతం నడుస్తున్న ఏ వ్యవస్థ మీదైనా సరే, అంటే ఎక్క ఎవరైనా సరే కుంభరాశి వారు వారి చుట్టూ ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థ కానీ, ఆఫీసులో ఉన్నటువంటి ఉద్యోగ వ్యవస్థ కానీ, వారు వ్యాపారం చేసే చోట వ్యాపార వ్యవస్థ కానీ దాని మీద తీవ్రమైనటువంటి అసంతృప్తి నెలకొంటుంది. ఈ అసంతృప్తిని ప్రయత్నపూర్వకంగా ఈ మాసం కుంభరాశి వారు తొలగించుకోవాలి. పనే దైవం, వర్క్ is worship, ఇటువంటి మాటల్ని ముఖ్యంగా కుంభరాశి వారు ఈ మాసం గుర్తుపెట్టుకునేటట్లయితే అఖండమైనటువంటి విజయాలని మీ ఖాతాలో నమోదు చేసుకోగలుగుతారు. ఇక ఏలినాటి శని ఉన్నది గనక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కానీ, జీవిత భాగస్వామితో కుటుంబ సభ్యులతో విరోధాలు రావటం కానీ, అలాగే వాత సంబంధమైన వ్యాధులు, జీర్ణ సంబంధమైన వ్యాధులు, ఈఎన్టీ సమస్యలు ఇబ్బంది పెట్టడం, ఇటువంటివన్నీ కూడా ఈ మాసం జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇటువంటి ఇబ్బందులు రాకుండా కుంభరాశి వారు శనివార నియమాలు పాటించండి. శనివారం నాడు ఉదయం పూట శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించి సాయంత్రం ఉపవాసం ఉండటం, రాత్రికి నిరాహారంగా ఉండండి. ఒకవేళ ఉండలేకపోయేటట్లయితే పళ్ళు పాలు తీసుకుని ఉపవాసం చేసేటట్లయితే శనివారం నియమం అంటారు దీన్ని. ఇలా చేసేటట్లయితే శనీశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అలాగే శనివారం నాడు ఉదయం ఆంజనేయ స్వామి వారిని తమలపాకులతో అర్చించి సింధూరంతో పూజించి ఆ సింధూరాన్ని నుదుటిన ధరించేటట్లయితే ఏలినాటి శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ముఖ్యంగా ఈ మాసం కుంభరాశి వారికి చెప్పదగినటువంటి ముఖ్యమైన చిన్న పరిహారం ఏమిటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ అబద్ధాలు చెప్పరాదు, అసత్యం ఆడరాదు. మరొక ముఖ్యమైన పరిహారం ఏంటంటే, వెండి ఉంగరాన్ని కానీ, వెండి గోళీలని కానీ, లేదా వెండి లాకెట్ని కానీ నిరంతరం ధరించండి, లేదా దగ్గర ఉంచుకోండి. ఇలా ఉంచుకుంటే కుంభరాశి వారికి మరిన్ని శుభ ఫలితాలు వస్తాయి. ఒకవేళ వెండి తాబేలు విగ్రహాన్ని గనక, అంటే వెండి తాబేలు రూపుని చేయించి ఉంగరంగా ధరిస్తే కుంభరాశి వారికి మంచి అదృష్టం పట్టే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. కనుక నేను చెప్పినటువంటి సూచనలు పాటించి పరిహారాలు చేసుకుని కుంభరాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.